వెళ్ళకూడదే. ఈ పై వచనంలో ఉన్నది 8వ వచనం, భోజనం బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందము. ఇది గుర్తుపెట్టుకోండి. తినకపోయినందు మనకు తక్కువ లేదు, తిన్నందు మనకు ఎక్కువ లేదు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకున్నప్పుడు నువ్వు పరిపూర్ణుడుగా, పరిపూర్ణురాలుడుగా మనం అందరం ఉంటాం. ఈ పార్ట్ చూడండి, ఈ యొక్క భాగం మళ్ళీ ఇంకో భాగాన్ని కూడా నేను తీసుకువెళ్తాను. రోమపత్రిక 14 అధ్యాయం, రోమపత్రిక 14 అధ్యాయం 15వ వచనం. నీ సహోదరుడు నీ భోజనం మూలంగా దుఃఖించినలా నీవికను ప్రేమ కలిగి నడుచుకునేవాడు కావు. నీకు ప్రేమ లేదయ్యా. నేను ఎంత గంభీరంగా వాక్యం చెప్తున్నా, నాలో ప్రేమ లేకపోతే వ్యర్థం. నువ్వు ఎంత గంభీరతంగా కీర్తనలు చెప్తున్నావు, అన్ని వచనాలు చెప్తున్నావు, అంత రిఫరెన్స్లు చెప్తున్నావు, వాక్యాన్ని చెప్పినంత ఈజీగా ఎవరు చెప్పలేరు. నీలో ప్రేమ లేకపోతే వ్యర్థం. ఇదే మాట చెప్తున్నా 15వ వచనం. నీ సహోదరుడు నీ భోజనం మూలంగా దుఃఖించిన ఎడల, రోమపత్రిక 14వ అధ్యాయం 15వ వచనం చదువుతున్నాను, నీవిక్కను ప్రేమ కలిగి నడుచుకునేవాడవు కాదు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో వానిని భోజనము చేత పాడు చేయకము. మీకున్న మేలైనది దూషణ పాలు కానీయకుడి. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానము పరిశుద్ధాత్మ అందలి ఆనందమై ఉన్నది. ఈ విషయమందు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యమైన వాడు. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలగజేయ వాటిని ఆసక్తితో అనుసరింతుము. భోజన నిమిత్తం దేవుని పని పాడు చేయకుడి. సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానంతో తినువానికి అది దోషము. తర్వాత 22, నీలో ఉన్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము. తాను సమ్మతించిన విషయములోను తనకు తానే తీర్పు తీర్చుకునివాడు ధన్యుడు. ఇదిగో నా మనస్సాక్షి చెప్తుంది. ఆ పక్కన అప్పుడే బాప్తిసం తీసుకుని విగ్రహములకు తిన్నది దేవుని దృష్టికి అయిష్టం అని ఉన్నది. నేను అప్పటికి విగ్రహములకు అర్పించిన దాన్ని నేను ఒకవేళ తినేస్తానేమో, ఆ వెదుటి వ్యక్తి కోసం నేను ఇక్కడ మానేయాలి. ఇందులో ఏమీ లేదు. ఆ పక్క సహోదరుని కాపాడుకుంటాకి నీవు ఈ ఆహారాన్ని విడిచిపెట్టి వాళ్ళతో ఏకమైపోవాలి. అదనమాట, అది భావం అనమాట. అనుమానించేవాడు తినక పక్షమున విశ్వాసం లేకుండా తిను కనుక దోషని తీర్పునందును. విశ్వాసమూలము కానది ఏదో అది పాపము. 15వ అధ్యాయం కూడా చదువుకుందాం. కాగా బలవంతులమైన మనము మనమే సంతోషపరుచుకొనక, అంటే మనము పరిపూర్ణమైపోయాము, పరిపూర్ణమైన ఆహారాన్ని భుజిస్తున్నాము, ఇంకా పాలు త్రాగు వాళ్ళలాగా ఉన్నారు, శిశువుల్లాగానే ఉన్నారు. అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం అంతా మీరు చదువుకోండి. శరీర ప్రకారంగానే వాళ్ళు ఉండిపోతారు, శిశువులే అంటారు. మళ్ళీ హెబ్రీయులకు రాసిన పత్రిక 5 అధ్యాయం అంతా మీరు చదువుకోండి. శిశువే కనుక, పాలు తాగేవాడు శిశువే కనుక బలమైన ఆహారం మీద సాధకం చేయలేని వ్యక్తిగా ఉన్నాడు. బలమైన ఆహారం తిన్నవారు ఎవరు? వాక్యాన్ని పరిపూర్ణంగా తెలుసుకుని ఆ ప్రభులోకి రొట్టె బలలోకి పాల్గొన్నవారు. వీళ్ళు బలమైన ఆహారాన్ని నమిలివేశారు వీళ్ళు. అందుకని పేతురు బలమైన ఆహారం తిన్న వ్యక్తే, యోహాను బలమైన ఆహారం తిన్న వ్యక్తే, అపొస్తలుడైన పౌలు గారు బలమైన ఆహారం తిన్న వ్యక్తే, యాకోబు, యూదా వీళ్ళందరూ బలమైన ఆహారం తిన్న వ్యక్తులే. కాబట్టి ఎదుటి వ్యక్తి కోసం మనము, అందుకని ఇది ఈ రోమపత్రిక 15 అధ్యాయం ఇదే తెలిసిపరుస్తుంది. 2వ వచనం, తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలిగినట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతన్ని సంతోషపరచవలెను. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచలేదు, కానీ నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడును అని రాయబడినట్లు ఆయనకు సంభవించును. ఆయన ఆయన్ని సంతోషపరచుకోలేదండి. నీకోసం నా కోసం, నీకోసం నా కోసం బలైపోయాడండి ఆయన. నీకోసం నా కోసం బలైపోయాడండి ఆయన. నిన్ను నన్ను తన అడుగుజాడలో పెట్టాలని బలైపోయాడండి. ముగించేస్తున్నాను. ఈ పత్రికలో మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం, శరీరధారి ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమ వలన విధేయత నేర్చుకును. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడైను. తను ఇదే మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. తన్ను తాను మహిమపరచుకోలేదంట.
రోమపత్రిక 15 అధ్యాయంలో ఇదే మాట చూస్తుంది. 15:3, క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు కానీ నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడును అన్నట్టు ఆయన మన కోసం బలైపోయాడు. నువ్వు నీ సహోదరుని రక్షించుకోవాలంటే అతని నిమిత్తం మానేయి. మళ్ళీ చెప్తున్నాను, తినటం వల్ల నష్టం లేదు, తినకపోయినందు నష్టం లేదు. భోజనంతో కాదు దేవుని పని. ఆత్మయందు మనము శక్తి కలిగి ఆయన యొక్క సర్వ సంపదలో మనం ఎదగాలి. శరీరమైన క్రియలు మన ముందు నిర్జనమైనవి, వాటిని చంపేశాడు ప్రభు. నిన్ను నన్ను ఒక పరిధిలో ఈ రోజున మనం కాపాడుకుంటున్నామంటే, మనం మనం రక్షించుకుంటున్నామంటే, మనం కాపాడుకుంటున్నామంటే అది యొక్క కేవలము దేవుని యొక్క కృపే. ఆయన కృప లేకపోతే మనం జీవించలేము, ఆయన త్యాగం లేకపోతే మనం అనుసరించలేము. కాబట్టి ఈ పత్రిక ద్వారా నువ్వు తెలుసుకోవచ్చింది ఏంటి? నీకోసం కాదు, ఎదుటివాని మనస్సాక్ష్యం నిమిత్తమే నీవు జీవించాలి. సమరయుడు బట్టి మనం నేర్చుకున్నాం. ఆ సమరయుడు మళ్ళీ వచ్చి నిన్ను దినారంలో తక్కువైతే నీకు ఇస్తాను, కానీ తన పొరుగు వాణ్ణి ప్రేమించే సమరయుడు నీకు నేర్పిన పాఠం ఏంటంటే, నీ పొరుగు సహోదరునైనా, నీ తల్లినైనా, నీ తండ్రినైనా, నీ అక్క చెండ్రులైనా నువ్వు ప్రేమించేవారుగా మనం ఉందాం. ప్రేమ లేకపోతే, క్రీస్తు యొక్క ప్రేమ లేకపోతే మనలో మనం ఆయన శిశువులం కాదు, ఆయన మనల్ని కడిగిన వ్యక్తి కాదు, మనం పరిశుద్ధపరచబడలేదు, ఇంకా పాపంలోనే ఉన్నాం. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను పరిశుద్ధపరచాలంటే, నిన్ను కడగాలంటే, ఆయన ప్రేమలో నువ్వు నడుచుకోవాలంటే, మళ్ళీ చెప్తున్నాను, ఎదుటి వ్యక్తికి నువ్వు మంచి మనసుతో పిలువు, రక్షణ కృప కిందకి తీసుకురా. ఆయన నిన్ను నన్ను, ఆయన వచ్చినప్పుడు మనమందరం మార్పు చెందుతామనే మాట కూడా మనం చదువుకున్నాం. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క మాటలో ప్రభు నామాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10 అధ్యాయం 27 కానించి 33 వచ్చిన వరకు ఉన్న పార్ట్ 1 ఇది. ఇంకా విలువైన మాటలు మనం నేర్చుకుందాం. దేవుని యొక్క ఆ ప్రేమ, ఆయన పరిపూర్ణతను అనేక మందికి మనం పంపించేవారుగా, అనేక మందికి మనం షేర్ చేసేవారుగా ఉండాలని ఈ యొక్క మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. మనం అందరం సహోదరులమే, మళ్ళీ చెప్తున్నాను, ఆయన వచ్చే రాజ్యానికి మనం అందరం కూడా లేపబడే వారంగా మనం అందరం కూడా ఉండాలని ఈ యొక్క ఇది 10 నిమిషాలు 10 నిమిషాలు నేను పార్ట్ 1 పార్ట్ 1 1 అని నేను అప్లోడ్ చేస్తాను. మీరు వినటానికి బుక్ పెట్టి నోట్స్ రాసుకుంటాను కదా, ఈజీగా ఉంటుందని ఈ పనులను నేను మీకోసం నేను ఇవన్నీ చేస్తున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వాళ్ళ కోసం ప్రేమపూర్వకంగా నేను ఈ మాటలు చెప్తున్నాను, చేసుకోండి. దేవునిని మహింపరచండి. దేవుడు తన కృప, ఆయన ప్రేమ మనందరి మీద కూడా ఉంచునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఆయన అనంతమైన ప్రేమ మనందరికీ తోడుండాలని ప్రార్థన చేసుకుని ఈ మాటలో ముగించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ఇంతవరకు కూడా వీళ్ళు విన్న ఈ మాటలను బట్టి తండ్రి, వీళ్ళందరికీ కూడా మీ విలువైన మాటలు ప్రభు చెప్పించారు. మేమందరం కూడా ప్రభు పొరుగువారిని మేము రక్షించుకున్న వారంగా, మా సొంత సహోదరుని మేము రక్షించుకున్న వారంగా ఉండాలని తండ్రి, మీ ప్రేమను బట్టి తండ్రి మాకంతా కూడా నడిపిస్తారని, మీరే మాకు జ్ఞానాన్ని ఇస్తారని తండ్రి, ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఎప్పుడే వాళ్ళని బలపరుస్తారని తండ్రి, బలహీనమైన మమ్మల్ని బలపరుచుకుంటూ మీ కుమారు వచ్చే రాకడికి తండ్రి మేమందరం కూడా సంపూర్ణమైన సిద్ధ మనసుతో మేమందరం కూడా ఉండేలా సహాయపడతారని, సహాయం చేస్తారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి మిక్కిలి వినయంతో అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. Thank you all. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ పత్రిక అంతా మనకి ఒక విలువైన మాటలు మనకు చెప్తుందండి. చూడండి, అనేకులకి షేర్ చేయండి. అలాగా పంపించడం వల్ల అనేకులకి మీరు ఒక విశ్వాసాన్ని కాపాడిన వారుగా అవుతారు. మీరు షేర్ చేస్తారని మంచి మనసుతో ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you all. అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నానండి. ఇందులో ఏమైనా నేను కానరాని మాట ఉంటే నన్ను క్షమించండి. నేను ఇంకా సరి చేసుకుని ఇంకా విలువైన మాటలు మీకు అందించాలని ఈ పత్రికను మనం చక్కనైన రీతిలో మనం ఈ పత్రిక మనకు ఒక మార్గాన్ని తీసుకెళ్తుందని నమ్ముచు ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you all. అందరికీ వందనాలండి.